అందరికీ శుభోదయం అండి. ఈరోజు చాలా విశేషమైన రోజు. బహుళ త్రయోదశి నాడు మనం మామూలుగా ఇంట్లో పూజ చేసుకుని శివాలయానికి వెళ్ళడం జరిగింది. అక్కడ శివుడికి అభిషేకం చేసి సాయంత్రం ప్రదోష సమయంలో నందీశ్వరుడికి కూడా అభిషేకం చేయడం అనేది జరుగుతుందండి. ఈ విధంగా మేము ఈ రోజున గుళ్ళో అభిషేకాలు చేసుకుని సాయంత్రంగా నందీశ్వరుడి పూజ కూడా అభిషేకం కూడా జరుగుతుందండి. మీరు కూడా తప్పకుండా ఈ వీడియోలన్నీ వచ్చేవన్నీ చూసి ఆ సర్వేశ్వరుడి ఆశీర్వచనాలు పొందండి. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank you. ఇందులో నందీశ్వరుడికి సాయంత్రం జరిగే అభిషేకము, ఇప్పుడు శివుడికి జరుగుతున్న అభిషేకాలు అన్నీ కూడా ఈ వీడియోలు వరుస వరుసగా వస్తాయండి. ఇందులోనే మీరు అన్నీ వరుసగా స్కిప్ చేయకుండా చూసి స్వామివారి ఆశీర్వచనాలు పొందండి. Thank you. త్రయోదశి చతుర్దశి కలయిక మనం మాస శివరాత్రిగా జరుపుకుంటామండి. అందరికీ మాస శివరాత్రి శుభాకాంక్షలు.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. మహాదేవ శంభో.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైః బిల్వపత్రైశ్చ అశ్చిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. కోటికన్యా మహాదానం తిలపర్వతకోటయః కాంచనం క్షీరదానేన ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవ దర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. ఇందువారే వ్రతం స్థిత్వా నిరాహారో మహేశ్వరః నక్తం హోష్యామి దేవేశ ఏకబిల్వం శివార్పణం. రామలింగ ప్రతిష్ఠా చ వైవాహిక కృతం తథా తటాకాని చ సంధానం ఏకబిల్వం శివార్పణం. అఖండ బిల్వపత్రం చ ఆయుతం శివపూజనం కృతం నామ సహస్రేణ ఏకబిల్వం శివార్పణం. ఉమయా సహ దేవేశ నందివాహనమేవ చ భస్మలేపన సర్వాంగం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామేషు విప్రాణాం తాటాకం దశకూపయోః యజ్ఞకోటి సహస్రశ్చ ఏకబిల్వం శివార్పణం. దంతికోటి సహస్రేషు అశ్వమేధ శతక్రతౌ కోటికన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం. బిల్వాణాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. సహస్రవేద పాఠేషు బ్రహ్మస్థాపనముచ్యతే అనేక వ్రతకోటీనాం ఏకబిల్వం శివార్పణం. అన్నదాన సహస్రేషు సహస్రోపనయనం తథా అనేక జన్మ పాపాని ఏకబిల్వం శివార్పణం. బిల్వస్తోత్రమిదం పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి ఏకబిల్వం శివార్పణం. నమః శివాయ, నమః శివాయ, నమః శివాయ,
ఎనుచు కరుణంబోనిధీయని శంభో, ఎనుచు కరుణంబోనిధీయని గంభామురేక నిను ధ్యానించురా తండ్రి, గంభ మురేక నిను ధ్యానించురా తండ్రి. శంభో మహాదేవ శంభో సదా శివ శంభో గంగాధర శంభో. శంభో మహాదేవ శంభో సదా శివ శంభో గంగాధర శంభో. పాలలోచనని పాదాంబుజంబులు, పాల లోచనని పాదాంబుజంబులు చాలా నరమ్మినను హాలాహాలాధర, చాలా నరమ్మినను హాలాహాలాధర. శంభో మహాదేవ శంభో సదా శివ శంభో గంగాధర శంభో. గౌరీ మనోహర గంగాధరార కారుణ్య సాగర కరుణించి బ్రోవర్ హిందూ జటాధర కందర్పహర గోవిందాత్మజానికు వందనమయ శివ. యక్షనాయక సంరక్ష ఫలాక్ష రక్షాద్వరాహర దాసాళి మందిర ఈశా శ్రీ శ్రీకాకులేశ కోటేశ ఈశావసన్నుత గిరిజా సమేత శివ. శంభో మహాదేవ శంభో సదా శివ శంభో గంగాధర శంభో. శంభో మహాదేవ శంభో సదా శివ శంభో గంగాధర శంభో.
ఓం నమః శివాయ. అటవీ గలజ్జల ప్రవాహ పావితస్థలే కళేవలంబ్యలంబిత భుజంగ తుంగ బాలిక. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. డమడ్డమడ్డమన్నినాదవడ్డమర్వయం చకార చండ తాండవం తనోతు నః శివ శివ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఫల పట్టికా ధగద్ధగద్ధగజ్వల ధనంజయాహుతి కృత ప్రచండ పంచసాయకే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ధరేంద్ర నందిని విలాస బంధు బంధుర పురద్ధిగంత సంతతి ప్రమోదమాన మానసే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. పుల్లనీల పంకజ ప్రపంచ కాళిమ ప్రభా విలంబి కంఠ కందలి రుచి ప్రబద్ధ కంధరం. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. చినో పురచ్చినో భవచ్చినో మఖచ్చిదం గజచ్చిదాంధకచ్చిదం తమంత ఖచ్చినో భజే. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. పార్వతీపతయే హర హర మహాదేవ హర.
అంబ దుర్గా భవానీ మా తల్లి చల్లంగా చూడు భవానీ. అంబ దుర్గా భవానీ మా తల్లి చల్లంగా చూడు భవానీ. ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గవే, కృష్ణానది తీరాన నిలచిన తల్లివే. ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గవే, కృష్ణానది తీరాన నిలచిన తల్లివే. దేవి రావే ఎల్లమ్మ రావే, రావే రావే ఎల్లమ్మ రావే. గజల్లలాగు తొడిగి పొద్దల్లా నీ కోసం, గజల్లలాగు తొడిగి పొద్దల్లా నీ కోసం. ఒక పొద్దు ఉండి నేను బక్క చిక్కిపోయానే. వేర్కాటిల్ వీటిరు కుంవేదవల్లి మారి, నాకరియం నందిడు వైజ్ఞాన దేవి మారి. వేర్కాటిల్ వీటిరు కుంవేదవల్లి మారి, నాకరియం నందిడు వైజ్ఞాన దేవి మారి. ఈ నా మీదువై దందిడువై నాగమాగమారి, ఈ నా మీదువై దందిడువై నాగమాగమారి. ఆపలుడున్నది వారి నాగమాగమారి, కరుణాగమాగమారి, కరుమారి సుకుమారి మగమారి, కరుమారి సుకుమారి మగమారి. ఇంద్రకీలాద్రిపై వెలసిన దుర్గవే.
అమృతం బ్రహ్మభూర్భువస్సువరం ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మాత్మ శివవాస్తదాశోం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. శ్రీ మహాకాళి మహాశక్తి స్వరూపిణి దేవత గంగా పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవతాభ్యో నమః. వేదోత్తర సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. అలా నమస్కారం చేసుకుని చెప్పండి. మమ వేదోత్తర సువర్ణ దివ్య మంత్రపుష్ప సమర్పయామి.
మమ వేదోత్తర వర్ణదివ్య మంత్రపుష్ప సమర్పయామి.
మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి సిద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ల దివ్యస్య ఆహవే హేతవే నమో నమః.
మమ అస్మాకం సభ కుటుంబానాం క్షేమ ధైర్య స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి సిద్ధ్యర్థం కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఆదిత్యాయ మంగళాయ బుధాయ చ శుక్ర అదృశ్యస్య అహే హేతవే నమో నమః.
నవగ్రహ గ్రహదోష శత్రుదోష నరఘోష అపమృత్యు నివారణ దోష పరిహార సిద్ధ్యర్థం మమ భూత ప్రేత పిశాచ అర్ధ ధర్మరాక్షస యక్ష యమదూత సాకిని ఢాకిని ఢాకిని సప్త శ్వాపద తస్కర జ్వరాది ఉపఘాత సర్వే జ్వలంతం మాం యజమానస్య రక్ష మాం మమ సకల శుభ ఫలితేన సిద్ధ్యర్థం పరమేశ్వర పరమేశ్వరి మమ దేవదేవత అఖిలాండకోటి బ్రహ్మాండనాయక శ్రీ రామలింగేశ్వర స్వామినే మమ జాతకస్య జాతకానాం జాతకస్య జాతకానాం మమ మనస్సంకల్పేన మనోవాంఛ ఇష్టకార్యార్థ సిద్ధ్యర్థం పరమేశ్వర పరమేశ్వరి నమోస్తుతే నమోస్తుతే.
నవగ్రహ దోష శత్రుదోష నరఘోష మృత్యు నివారణ దోష పరిహార సిద్ధ్యర్థం మమ భూత ప్రేత పిశాచ అర్ఘ ధర్మరాక్షస యక్ష యమదూత రాజనే వాచనే వాచనే సప్త ద్వాపద ఉత్తర జ్వరాది ఉపధాత సర్వే దురంతం మాం యజమానస్య రక్ష మాం మమ సకల శుభ ఫలితేన సిద్ధ్యర్థం పరమేశ్వర పరమేశ్వరి మమ దేవదేవత అఖిలాండకోటి బ్రహ్మాండనాయక శ్రీ రామలింగేశ్వర స్వామినే మమ జాతకస్య జాతకానాం జాతకస్య జాతకానాం మమ మనస్సంకల్పేన మనోవాంఛ ఇష్టకార్యార్థ సిద్ధ్యర్థం పరమేశ్వర పరమేశ్వరి నమోస్తుతే నమోస్తుతే.
అందరూ కూడా పుష్పాలను పల్లెలో వేసి ఎడంగా నుంచి ప్రదక్షిణం చేయాలి.
శివుడి అభిషేకం ఇప్పుడే ముగిసిందండి. ఇప్పుడు సాయంత్రం జరగబోయే నందీశ్వరుడి అభిషేకానికి పంతులు గారు చెప్పినది ఈ పసుపు, కుంకుమ, ఈ అభిషేకానికి కావలసిన సామాగ్రి అంటే పసుపు 6 కేజీలు, కుంకుమ 6 కేజీలు, పంచదార 11 కేజీలు, తర్వాత గంధం 11 కేజీలు, అయ్యవారికి అమ్మవారికి పంచల చాపు, నందీశ్వరుడికి కూడా పంచల చాపు, నందీశ్వరుడికి ప్రసాదంగా ఒక శనగల ప్రసాదం అన్నమాట. శనగలు నానబెట్టి అవి మనం తీసుకెళ్తే అది మనకి శనగల ప్రసాదం స్వామివారికి నివేదన పెట్టి మనకి ఇస్తారనమాట. అలాగే తేనె 6 లీటర్లు, విభూది, పసుపు, గంధం అట్లా అన్నమాట. సామానికి మన అభిషేకానికి మనం ఏవైతే వాడతామో అన్నీ కూడా 6 లీటర్లు, 7 లీటర్లు, 11 లీటర్లు. తర్వాత సెంటు బాటిల్ ఒకటి పెద్దది, తర్వాత పన్నీరు 11 లీటర్లు, పాలు 9 లీటర్లేమో 12 లీటర్లు అభిషేకానికి, 6 లీటర్లేమో ఆవు పెరుగు చేయడానికి అనమాట. అట్లాగే ఒక అగరబత్తి ప్యాకెట్టు. తర్వాత ఈ పర్ఫ్యూమ్ ఉంటుంది కదండి, ఒక పెద్ద సెంటు సీసా అనమాట, పెద్దది. తర్వాత హాఫ్ కేజీ ముద్దకర్పూరం, ఈ ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా సాంబ్రాణి ఇవి, అదొక డబ్బా. ఈ విధంగా ఆయన చెప్పిన లిస్ట్ అంతా తీసుకోవడం జరిగిందండి. ఇవి సాంబ్రాణి కడ్డీలు అనమాట. ఇదేమో బెల్లం నైవేద్యానికి ఒక 250 గ్రామ్స్ అడిగారు. ఇదేమో అష్టగంధ అంటారు కదా, అష్టగంధ ఇది, అది ఒక పెద్ద డబ్బా అనమాట. అవి పాలు. తర్వాత వట్టివేళ్ళు 2 కేజీలు, తర్వాత 2.5 కేజీలు బియ్యం, 2.5 కేజీలు బియ్యం. ఇవండి ఈ సామాన్ అంతా కూడా. ఒక ఆవు కేజీ ఆవు నెయ్యి 1 కేజీ, నందిని ఆవు నెయ్యి అనమాట, అది తీసుకున్నాము 1 కేజీ. సో ఇలా అభిషేక సామాగ్రి మొత్తం మనకి ఇక్కడ మనం తీసుకోగలిగినవన్నీ తీసుకున్నాము. అక్కడ గుడి దగ్గర ఈ పూల షాపులోనూ పళ్ళరసాల షాప్ ఉంటుంది కదా, అక్కడ చెప్పామన్నమాట. అప్పుడు వాళ్ళు అప్పటికప్పుడు తీసి మనకి ఇస్తారు. ఈ గుడికి అటాచ్డ్గా ఉన్న షాప్లో వాళ్ళు ఈ అభిషేకాలన్నిటికీ కూడా వాళ్ళు ఇస్తారట. అక్కడే మనం చెప్పామన్నమాట. అదేంటంటే 11 లీటర్ల చెరుకు రసం, తర్వాత 5 రకాల పళ్ళ రసాలు, ఒక్కొక్కటి 5 లీటర్లు చొప్పున, అంటే 25 లీటర్స్ అనమాట. తర్వాత కొబ్బరి బొండాలు, కొబ్బరి నీళ్లు 11 లీటర్లు. ఈ విధంగా అక్కడ స్వామి అక్కడ షాపులో చెప్పడం జరిగింది. సాయంత్రం అవి అక్కడి నుంచే తీసుకుంటాం. తర్వాత పూలదండలు అయ్యవారికి, అమ్మవారికి, నందీశ్వరుడికి ఇలా విడిపూలు ప్లస్ పూలదండలు. తర్వాత గరిక మన ఇంటి దగ్గర సేకరించాము, విఘ్నేశ్వరుడికి గరిక మాల కట్టి వేయటానికి అనమాట. ఈ విధంగా అన్నీ సమకూర్చుకోవడం జరిగింది. పొద్దున శివాలయంలో శివుడి అభిషేకాలు చూస్తున్నారు కదా, చూశారు కదా. ఇప్పుడు ఈ స్వామికి తెచ్చిపెట్టిన, ఈ నందీశ్వరుడికి తెచ్చిపెట్టిన ఈ అభిషేక సామాగ్రి అంతా కూడా ఇక్కడ పెట్టడం జరిగిందండి. ఇది ఎంతో ఆనందాన్ని ఇస్తోంది. ఎందుకంటే నందీశ్వరుడికి అభిషేకం అనేది ఎప్పుడూ మేము చేయలేదు. ఇది చెప్పిన వెంటనే చేద్దామనే ఒక చాలా ఒక సంకల్పం కలిగింది, చేద్దాము, ఇది చెయ్యాలి అని. అది ఇన్ని రోజులకి ఇది సాకారం అయ్యే రోజు వచ్చిందనమాట. మీరందరూ కూడా తప్పకుండా ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది కూడా 2 వీడియోలు అవుతుందండి. ఎందుకంటే శివుడు అభిషేకాలు ప్లస్ ఈ నందీశ్వరుడికి మనం సేకరించుకున్న ఈ సామాన్తో ఈ అభిషేక సామాగ్రి అంతా కూడా ఈ ఒక వీడియో 1 అని చెప్పి పెట్టాను. సాయంత్రం నందీశ్వరుడికి అభిషేకం ఏంటంటే వీడియో 2 కింద వస్తుందన్నమాట. ఇది ఆవు పాలు 6 లీటర్లు కాచి ఆవు పెరుగు చేసామన్నమాట. ఇది కూడా ఇక్కడ పెడుతున్నాను. దీంతో ఏంటంటే ఈ వీడియో ఇంతటితో ముగుస్తుంది. ఈ బహుళ త్రయోదశి నాడు వచ్చే ఈ నందీశ్వరుడి పూజ చేసేదానికి ఉపవాస దీక్ష అనేది చాలా ముఖ్యమైన దీక్ష అన్నమాట. అంటే పొద్దున శివుడి అభిషేకం అయిన తర్వాత కొంచెం పళ్ళు పాలు, లేదంటే మరీ ఉండలేని వాళ్ళు కొంచెం జావ లాంటిదో ఏదో అలా తాగొచ్చు అనమాట. తాగి ఉపవాస దీక్ష మాత్రం ఎంత మనం నిష్టగా ఉంటే అంత మంచిదండి. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. సాయంత్రం నందీశ్వర పూజతో మళ్ళీ కలుద్దాం. Thank you.